సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఏప్రిల్ నెలకు ప్రత్యేక అనుబంధం ఉంది. ఇప్పుడు వారణాసి సినిమా విడుదల తేదీ ప్రకటనతో మరోసారి ఆ సెంటిమెంట్ చర్చనీయాంశంగా మారింది. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో ఆయన నటిస్తున్న ఈ యాక్షన్ అడ్వెంచర్ మూవీని రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ ఏడున రిలీజ్ చేయనున్నట్లు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. గతంలో మహేష్ కెరీర్ను మలుపు తిప్పిన చిత్రాలన్నీ ఏప్రిల్ నెలలోనే విడుదలై భారీ విజయాలు సాధించాయి. వారణాసి చిత్రంతో అదే మ్యాజిక్ రిపీట్ అవుతుందని అభిమానులు భావిస్తున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబు నటిస్తున్న వారణాసి సినిమా కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఎస్ ఎస్ రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న globe trotting action adventure movie ఇది. ఆర్ఆర్ఆర్ వంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తర్వాత దర్శకధీరుడి నుంచి రాబోతున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. తెలుగు సినిమా స్థాయిని ప్రపంచ వ్యాప్తంగా చాటిచెప్పిన జక్కన్న ఈసారి తన విజన్తో గ్లోబల్ ఆడియన్స్ను మెస్మరైజ్ చేయడానికి రెడీ అవుతున్నారు. తాజాగా రిలీజ్ డేట్ను కూడా అనౌన్స్ చేశారు. ఉగాది, శ్రీరామ నవమి పండుగలతో పాటు అంబేడ్కర్ జయంతి హాలిడే కలిసి వచ్చేలా ఈ డేట్ను లాక్ చేసినట్లు తెలుస్తోంది. అన్నీ పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకునే రాజమౌళి ఈ మూవీ విడుదల విషయంలోనూ పక్కా ప్లానింగ్తో వెళ్తున్నట్లు అర్థమైంది. దాదాపు రెండు వారాల పాటు బాక్సాఫీస్ను తన ఆధీనంలో పెట్టుకునేలా పక్కా వ్యూహం ప్రకారమే ఈ డేట్ లాక్ చేసినట్లు కనిపిస్తోంది. ఆయన తీసిన బాహుబలి రెండు సినిమా ఏప్రిల్ నెలలోనే విడుదలై ఎన్నో సంచలనాలకు కేంద్ర బిందువుగా మారిన సంగతి తెలిసిందే. మరోవైపు మహేష్ బాబుకు కూడా ఏప్రిల్ నెలతో ప్రత్యేకమైన సెంటిమెంట్ ఉంది. ఈ నెలలో రిలీజైన మహేష్ సినిమాలన్నీ బ్లాక్ బస్టర్లుగా నిలవడమే కాదు, బాక్సాఫీస్ దగ్గర సరికొత్త రికార్డులు క్రియేట్ చేశారు. కెరీర్ ప్రారంభంలో మహేష్ బాబు తన తండ్రి నట శేఖర కృష్ణతో కలిసి నటించిన గూఢచారి నూట పదిహేడు సినిమా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్ ఇరవై ఒకటిన విడుదలైంది. వంద రోజులకు పైగా థియేటర్లలో ప్రదర్శించబడి కమర్షియల్ సక్సెస్ అందుకుంది. హీరోగా మారిన తర్వాత యువరాజు సినిమా రెండు వేలు ఏప్రిల్ పద్నాలుగున థియేటర్లలోకి వచ్చింది. ఇది కూడా అప్పట్లో ఇరవై కేంద్రాల్లో వంద రోజులకు పైగా ఆడింది. మహేష్ బాబును సూపర్ స్టార్ని చేసిన పోకిరి సినిమా ఇదే నెలలో విడుదలైంది. రెండు వేల ఆరు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర సృష్టించిన సంచలనం అంతా ఇంతా కాదు. ఇండస్ట్రీ రికార్డులను తిరగరాయడమే కాకుండా మహేష్ స్టార్డమ్ను శిఖరాగ్రానికి చేర్చింది. ఆయన్ను మాస్లో తిరుగులేని హీరోగా నిలబెట్టింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ ఇరవైన రిలీజైన భరత్ అనే నేను మూవీ రూ పాయింట్ రెండు రెండు ఐదు కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది.
ఆ ఏడాదికి అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు సినిమాగా రికార్డ్ నమోదు చేసింది. ఇలా ఏప్రిల్లో వచ్చిన మహేష్ బాబు సినిమాలన్నీ హిట్టయ్యాయి. కంటెంట్కు సమ్మర్ సీజన్ కూడా కలిసి రావడంతో ఈ విజయాలు సాధ్యమయ్యాయి. ఇప్పుడు వారణాసి సినిమా కూడా అదే నెలలో వస్తుండటంతో అభిమానులు దాన్ని సెంటిమెంట్గా భావిస్తున్నారు. దీనికి దర్శకుడు రాజమౌళి కూడా తోడవ్వడంతో మరింత ప్రత్యేకంగా భావిస్తున్నారు. గతంలో ఏప్రిల్లో వచ్చిన సినిమాల మాదిరిగానే ఈ గ్లోబల్ ట్రాట్ అడ్వెంచర్ కూడా అదే మ్యాజిక్ రిపీట్ చేస్తుందని ఆశిస్తున్నారు. మహేష్ స్టార్డమ్, రాజమౌళి విజువల్ వండర్ తోడైతే బాక్సాఫీస్ దగ్గర ప్రభంజనం సృష్టించడం గ్యారంటీ అని అంచనాలు వేస్తున్నారు.